నర్మద తండ్రి రామరాజుకి క్షమాపణ చెప్పేలా చేసి సాగర్ని అల్లుడుగా ఒప్పుకునేలా చేసిన ప్రేమ ధీరజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు నర్మద తండ్రి రామరాజుకి క్షమాపణ చెప్పేలా సాగర్ని అల్లుడుగా ఒప్పుకునేలా ప్రేమ ధీరజ్ ఏం చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఆనందరావు అలా అడిగేసరికి చాలా కోపం వస్తుంది రామరాజుకైతే. ఎందుకంటే రామరాజు ముగ్గురు కొడుకుల్ని తన పంచప్రాణాలు అన్నట్టుగా చూసుకుంటున్నాడు. ఎన్ని గొడవలు వచ్చినా ఎన్ని ఇబ్బందులైనా అందరూ కలిసే ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి అని కోరుకునే మనిషి రామరాజు. అలాంటిది తన కుటుంబం నుంచి తన కొడుకుని వేరు చేసి గవర్నమెంట్ ఉద్యోగం అంటూ గొప్పగా తన నుంచి వేరు చేసి ఇల్లరికం తీసుకువెళ్ళాలనడం ఒకటి, రైస్ మిల్లులో పనిచేస్తున్నాడని తన కొడుకుని హేళనగా చూడడం, రైస్ మిల్లుని చిన్న చూపు చూడడం మరొకటి. తట్టుకోలేకపోతాడు రామరాజు అయితే. ఇంకిక్కడ వీళ్ళు కూడా ఉన్నారు కదా, ఎవరు వల్లి వాళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ విషయంలో కూడా తేల్చాల్సిన ఉన్నాయని అనుకుంటాడు. ఇంకా ఇది అడ్డు పెట్టుకుని నర్మద మీద ఇంకా కోపంతో రగిలిపోవాలని వల్లి కాస్త రెచ్చగొట్టే ప్రయత్నం చేసేసరికి రేపు ఉదయానికల్లా మీ అమ్మ నాన్న ఇక్కడికి రావాలి, మీ అమ్మ నాన్న గురించి నాకు కొన్ని విషయాలు తెలిసాయి, అవి క్లారిటీ తెచ్చుకోవాలి అని చెప్పనేసరికి అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకే వచ్చిందేంట్రా భగవంతుడా అని చెప్పి వల్లి కాస్త అనుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ నర్మద నిరికించాలని కదా వల్లి కోరుకుంది, కానీ వల్లియే బుట్టలో పడేసరికి ఇంకా తను తల బాదుకుని అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది వల్లి. ఇంకా రామరాజు చాలా కోపంగా ఉంటాడు. ఇంకా ప్రేమ ధీరజులిద్దరూ కూడా ఒకరి కోసం ఒకరంటూ కోపంగా ఉంటారు కదా. ఇంకా ధీరజు కొంచెం కోపం తగ్గాక ప్రేమ దగ్గరికి, ప్రేమతో మాట్లాడకుండా ఉండే పరిస్థితి కాదు కదా ధీరజ్ది. ఎందుకంటే ప్రేమ అంటే ఇష్టం, కానీ తన మనసులో ప్రేమ ఫీలింగ్ కలిగిందో లేదో తెలియదు, కానీ ప్రేమ అంటే ఇష్టం, ప్రేమతో మాట్లాడకుండా ఉండలేడు. వాడే వచ్చి క్షమాపణ చెప్తాడు. సో అలా చెప్పేసరికి ప్రేమ తన కోపాన్ని వాడిని కొట్టడం చేయడం చేస్తుంది. చేసి వెళ్తూ వెళ్తూ అక్కడ ఒక కర్చీఫ్ ఉంటే తన చేతికి తగిలిన దెబ్బకు కర్చీఫ్ కడుతుంది. కర్చీఫ్ కట్టేసేసరికి అంటే నా మీద కోపం పోయిందన్నమాట, నువ్వు గయ్యాలి గంగమ్మవే కాదు శాంతమూర్తివి కూడా, చాలా మంచిదానివి కూడా అని చెప్పి కొట్టి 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 ధీరజ్ భుజాల మీద తలపెట్టుకుంటుంది. నా మీద ఎంత కోపం ఉంది, ఎంత ఇష్టం ఉంది, ఎందుకు అంత కోపాన్ని చూపించావనగాని ఎందుకురా ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఆవేశపడతావు, అసలు మాట్లాడితే సరిపోతుంది కదా అనగాని అక్కడ నా చెల్లెల్ని మీ అన్నయ్య చేయి పట్టుకోవడం చూసి తట్టుకోలేకపోయాను. నీ విషయంలో నేను ఎప్పుడైనా తప్పుగా ప్రవర్తించానా? లేదు కదా. నీ మెడలో తాళి కట్టడానికి కూడా మా అమ్మ చెప్తేనే తాళి కట్టాను అని చెప్పనేసరికి సర్లే జరిగిందేదో జరిగిపోయింది అని చెప్పాను కానీ ఇంకా నర్మదా ఇటు సాగర్ ఇద్దరు కూడా వీళ్ళిద్దరినీ వెతుక్కుంటూ వస్తారు. అదేంటక్క మీరు మాత్రమే ఉన్నారేంటి, అత్తయ్య మామయ్య ఏరి, వల్లి వాళ్ళు ఏరి అని చెప్పాను కానీ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. అసలు ఇక్కడ ఎంత పెద్ద గొడవ జరిగిందో మీకేమైనా తెలుసా అని చెప్పాను కానీ ఏమైందక్క అని చెప్పనేసరికి మొత్తం విషయం చెప్పుకొస్తుంది నర్మద. ఏంటి ఎంత జరిగిందా అని చెప్పనేసరికి అవును నాకు చాలా భయంగా ఉంది ధీరజ్ అని చెప్పనేసరికి భయపడవద్దునా, అయినా అన్నయ్య ఎందుకు అలా ఎందుకు చెప్పాడు, అయినా మీ నాన్నగారు మాత్రం అన్నయ్యని ఇల్లరికం తీసుకువెళ్తానని ఎందుకన్నారు, అలా అంటే నాన్నకు కోపం వస్తుంది కదా అని చెప్పాను. కానీ నాకు ఈ విషయాలేమీ తెలియదు ధీరజ్, సాగర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడికి రమ్మన్నాడన్న విషయం కూడా నాకు తెలీదు. నేను సంతోషపడతానని సాగర్ రమ్మన్నాడు, కానీ మా నాన్న వచ్చేమో ఇలా చేశాడు అని చెప్పనేసరికి ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు అనగానే అదే నాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఇప్పుడు మామయ్య గారు ఎంత కోపం చూపిస్తారో, ఎంత కోపంతో రగిలిపోతూ ఉంటారో, ఏమంటారో ఏంటో అనగానే ఎందుకు వదిన టెన్షన్ పడతావు, మీ నాన్నగారు చెప్పారు నీకైతే ఉద్దేశం లేదు కదా, నువ్వు మా ఇంట్లో సంతోషంగానే ఉన్నావు కదా అని చెప్పాను. కానీ మీ నాన్నగారి దృష్టిలో మాత్రం నేను సంతోషంగా లేను అని అనుకుంటున్నారు. ఇక్కడ గొడవ అనుకుంటున్నారు, ఈ గొడవ ఎక్కడికి దారితీస్తుందో. పైగా ఆ వల్లి అక్క కూడా ఇంట్లోనే ఉంది, ఎన్ని అగ్గిపుల్లలు వేసి మామయ్య గారిని ఇంకా ఇంకా రెచ్చగొడుతుందేమో అని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఉంటుంది. అక్క ముందు ఇంటికి వెళ్దాం, తర్వాత ఇంటి దగ్గర సిచ్యువేషన్ ఏంటో చూసి ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పి నలుగురు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి నర్మదా అని చెప్పాను కానీ చెప్పండి మామయ్య గారండి అని చెప్పాను కానీ నువ్వు ఇంట్లో సంతోషంగా లేవా అని చెప్పాను కానీ లేదు మామయ్య గారు ఈ ఇంట్లో నేను సంతోషంగానే ఉన్నాను అని చెప్పాను కానీ మరి మీ నాన్న నువ్వు ఇంట్లో సంతోషంగా లేవని నిన్ను సాగర్ని ఇల్లరికం తీసుకువెళ్ళిపోతానని అంటున్నారు, ఏంటమ్మా ఏంటిదంతా, ప్రేమించుకున్నామన్నారు, పెళ్లి చేసుకుని మీరే వచ్చేసారు, నేను అది కూడా కాదనలేదు, ఎందుకంటే నేను ప్రేమించే పెళ్లి చేసుకున్నాను, ఎలాంటి సమస్యలు ఉంటాయనే పిల్లల దగ్గర ప్రేమించిన పెళ్ళిళ్ళు చేసుకోవద్దని చెప్పాను, అయినా నా మాట వినిపించుకోకుండా చిన్నోళ్ళిద్దరూ కూడా ఇష్టం వచ్చినట్టు పెళ్లి చేసుకున్నారు. సర్లే మీ ప్రేమ పెళ్ళిల్ని నేనెందుకు అడ్డు చెప్పాలి, మీ ఇష్టం, మీకు ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది కదా అని చెప్పి నేను ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు తీరా మూసి చూస్తే ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి, మీ నాన్నగారు ఇల్లరికని రమ్మంటున్నారు, ఏరా నడిపోడా వెళ్ళిపోతావా అని చెప్పనేసరికి మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తాను నాన్న అని చెప్పాను. కానీ మరి నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి నన్ను అల్లుడిగా స్వీకరించండి, ఏదైనా చేస్తాను అన్నావు కదా అని చెప్పాను. కానీ నర్మద ఇక్కడ ఉన్నందుకు బాధపడట్లేదు నాన్న, కానీ తనకంటూ ఒక పుట్టిల్లు కూడా ఉండాలని ఆశపడుతుంది కదా, పండక్కనో ఎప్పుడోకప్పుడు పుట్టింటికి వెళ్ళాలని, పుట్టింటి వాళ్ళు ఇక్కడికి వచ్చి సరదాగా పండగలకి పబ్బాలకి సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది కదా. ఆ ఉద్దేశంతో నర్మదను పెళ్లి చేసుకుని తీసుకొచ్చాను కాబట్టి నర్మద తరపున నేను వెళ్ళి తన బాధను చెప్పాను. కానీ ఆయన నన్ను ఇల్లరికం రమ్మంటారని నేను అస్సలు అనుకోలేదు నాన్న, వెళ్ళే ఆలోచన కూడా లేదు నాన్న అని చెప్పాను. కానీ చూడమ్మా నర్మద, మీ నాన్న దృష్టిలో గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళే మనుషులు అనుకుంటా. కానీ నా తర్వాత నా రైస్ మిల్లును చూసుకోవాల్సిన బాధ్యత నడిపోడుకుంది. పెద్దోడు తనకంటూ ఒక జాబ్ చేసుకుంటున్నాడు, చిన్నోడు వాడికి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నాడు. వాడు భవిష్యత్ ఏంటో వాడే చూసుకుంటాడు. మరి వీడు గురించే నేను ఆలోచించి ఒక్కడైనా నాకు నేను చేసే పనికి వారసులు ఉండాలి కదా అన్న ఉద్దేశంతోనే నేను ఇది ఎలా చేశాను, అంతే తప్ప నీ భర్తనేమి నేను తప్పుగా చెయ్యాలని కానీ చిన్న చూపుగా ఉండాలని కానీ కాదు అని చెప్పాను. కానీ అది కాదు మామయ్య గారండి అని చెప్పనేసరికి, చూడమ్మా నర్మదా, మీకు ఇష్టమైతే వెళ్ళిపోతే వెళ్ళిపోండి, నా కొడుకు ఈ రోజుతోటే చనిపోయాడు అనుకుంటానని చెప్పాను. కానీ మామయ్య గారు అంత పెద్ద మాట అనొద్దు, సాగర్కి కాదు నాకు కూడా ఇంటి నుంచి వెళ్ళడం ఇష్టం లేదు, నాకు మీతోటే కలిసి ఉండాలని ఉంది, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి నర్మద కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటిది, ఏం జరుగుతుంది ధీరజ్ అని చెప్పాను. కానీ అదే కదా అర్థం కావట్లేదు, ఇలానే ఉంటే ప్రతిరోజు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది, మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇంక ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళిపోతారు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే వల్లి వాళ్ళ అమ్మా నాన్నలు రమ్మని చెప్పాడు కదా, చెప్పేసరికి మరుసటి రోజు ఉదయాన్నే వస్తారు. అన్నయ్య గారండి అని బాబాయ్, అచ్చి బాబాయ్ మామయ్య బావగారండి అని చెప్పనేసరికి, ఏంటి మీ గురించి నాకు ఎన్నో ఎన్నో విషయాలు తెలుస్తున్నాయి, నిజంగానే మీరు కోటీశ్వర్లేనా, మీకు నిజంగానే ఆస్తి పోయిందా, మీకు ఆస్తి పోయినట్టు నాకు ఎక్కడా అనిపించట్లేదు, మాట్లాడితే మోసాలు చేయడం అబద్ధాలు చెప్పడం రాదు, బ్రతకలేదు అని అంటున్నారు, మీరు చేసింది నన్ను మోసం కాదా, అబద్ధాలు చెప్పలేదా, కుట్రలు చెయ్యలేదా అని చెప్పనేసరికి మేమేం చేసాం మామయ్య గారు బావగారండి అని చెప్పాను. కానీ ఏం చేశారా, ఏం చేశారా, మీకు అసలు ఆస్తి ఉందా, మీరు ఇంతకుముందు కూడా సైకిల్ మీదే ఇడ్లీలు అమ్మేవారని, ఇప్పుడు ప్రజెంట్ ఇలా బజ్జీలు బళ్ళు వేసుకుని తిరిగేవారని, ప్రతి సంవత్సరం కూడా మీరు అదే ప్లేస్లో బజ్జీల బండి వేసేవారన్న విషయం తెలిసింది. మీకు ఈ సంవత్సరం అయితే ఆస్తులు పోయాయి, మరి పోయిన సంవత్సరం అంతకుముందు అంతకుముందు మీకు ఆస్తులు ఉండేవి కదా, మరి మీకు ఆస్తులున్నా కానీ బజ్జీల బండి వేసేవారా? ఎవరికి చెప్తారు మీ కహానీలు? మీరేదో నిజం దాస్తున్నారు, మోసం చేస్తున్నారు. ఆ రోజు పెద్దోడిని కూడా నేను డబ్బుల విషయం అడుగుతుంటే గుండె నొప్పి వచ్చిందంటూ సడన్గా తీసుకెళ్ళిపోతూ ఈ విషయం ఇక్కడతో వదిలేమని చెప్పావు. నిజానికి గుండె నొప్పి వచ్చిందో లేదో కూడా తెలీదు. మమ్మల్ని ఎవరినీ కూడా రమ్మని చెప్పలేదు, కూడా వస్తామన్నా కూడా వద్దని చెప్పావు. నాకు అప్పుడే అనుమానం కలిగింది. అందుకే మీ మీద పూర్తి ఎంక్వైరీ చేస్తే మీదొక పేద కుటుంబం అని, మీకు పడుకోవడానికి కూడా మంచాలు లేని దీన స్థితిలో ఉన్నారని, అలాంటి స్థితిలోంచి అద్దె బట్టలు, అద్దె రోల్డ్ గోల్డ్ నగలు అన్నీ వేసుకుని స్వయంవరానికి వచ్చి కావాలనే మాకు ఏమిష్టమో తెలుసుకుని కావాలనే మా పెద్దోడిని మీ వలలో పడేటట్టు చేశారని నాకు అంతా క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పనేసరికి, సార్ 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 మేము అలా ఏమీ చేయలేదు సార్, మేము మా డ్యూటీ మేము చేసుకునే వాళ్ళం, నేను ఎప్పుడు కూడా నా పని నేనే చేసుకునేవాడిని, అంతే తప్ప మీ అమ్మాయిని మెప్పించాలన్న ఉద్దేశం నాకు లేదు అని చెప్పనేసరికి, లేదు మామయ్య, వీళ్ళు ముందు నుంచి కూడా పేదవాళ్లే, వీళ్ళు అబద్ధాలు చెప్పి మోసం చేసే ఇదంతా చేశారు మామయ్య అని చెప్పాను. కానీ ఈ విషయం నాకు ముందే తెలుసు, కానీ సింహాద్రి విషయంలో మీరు ఎంతలాగా బాధపడ్డారో తెలుసుకున్నాం కదా, అందుకోసమని మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేకే నర్మదక్క చెప్పొద్దు, మామయ్య గారు బాధపడతారు, మామయ్య గారిని బాధ పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పడం వల్లే మేము ఈ విషయం చెప్పకుండా దాచిపెట్టామే తప్ప మీ దగ్గర విషయాలు దాచిపెట్టాలని కాదు. నిజానికి వీళ్ళు నిజంగా మోసగాళ్లే, ఎన్నో అబద్ధాలు చెప్పారు, ఎంతో మోసం చేశారు, నగలు కూడా గిల్టు నగలే, గిల్టు నగలన్న విషయం ఎక్కడ బయటపడిపోతుందేమోనన్న భయంతోనే కావాలని వాళ్ళు ఆ చెంబులో పెట్టి చెంబును కూడా మార్చేశారు. ఇదంతా వాళ్ళు కావాలని చేశారు మామయ్య. అంతేకాదు ఇంటి పెత్తనాన్ని తీసుకోవాలని ప్రతి క్షణం ఏదో ఒక గొడవ పెట్టాలని వల్లి అక్క చూస్తూనే ఉంటుంది. మీరు గట్టిగా చెప్పండి మామయ్య అని చెప్పనేసరికి ఏం చెప్పాలి అని చెప్పి అనగానే, చూడు ముగ్గురు కోడళ్ళు నాకు సమానమే, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎవరైనా సరే ఏ తేడాగా ప్రవర్తించినా ఎలాంటి గొడవలకి దారి తీసినా అస్సలు ఊరుకోను అంటూ రామరాజు గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇంకా వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడికలా అది జరిగిన తర్వాత వాళ్ళని పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత ఇంకా ఆలోచనలో పడతారు ప్రేమ ధీరజ్ అయితే. ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి? మామయ్య గారైతే అందరూ సమానమే అని చెప్పారు, కానీ సాగర్ మరిది గారితో మాట్లాడడం లేదు, నర్మదక్కతో కూడా సరిగ్గా మాట్లాడడం లేదు. నర్మదక్క చాలా బాధపడుతుంది ధీరజ్ అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పాను కానీ మనం ఒక్కసారి ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడదామనగానే మనమా అని చెప్పాను కానీ ఒక రాయి వేస్తే ఏం పోయింది, ప్రయత్నం చేసినంత మాత్రాన మనల్ని కొట్టేయరు తిట్టేయరు కదా, ఒక్కసారి వెళ్దాము, వెళ్ళి అసలు ఏంటో పరిస్థితి ఏంటో తెలుసుకుందాము అని చెప్పి ఇంకా వల్లి సారీ ప్రేమ అనేసరికి సరే అని ఇద్దరు కలిసి వెళ్తారు. వెళ్ళేసరికి నమస్కారం బాబాయ్ గారు అని చెప్పనేసరికి ఎవరు మీరు అని చెప్పాను కానీ నేను నర్మదక్క తోటి కోడల్ని, నేను నర్మద మరిది గారిని అని చెప్పనేసరికి రండి బాబు రండి అని చెప్పాను కానీ ఎందుకు వచ్చారు అనగానే మీరు కొంచెం మాకు సమయం కేటాయిస్తే నేను మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పనేసరికి నాతో ఏం మాట్లాడాల్సిన అవసరం ఉంది, నాతో ఏం మాట్లాడవలసిన పని లేదు అని చెప్పాను కానీ లేదు నేను మీతో మాట్లాడాలి, నాకు కొంచెం సమయం ఇవ్వండి అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పాను కానీ మీరు మా మామయ్య గారి దగ్గరికి వచ్చి అలా అడగడం తప్పే కదండి, కొడుకులను ఇల్లరికం ఎందుకు పంపించాలి అనుకుంటారు? మామయ్య గారు తన తర్వాత వారసులుగా బావగారిని అనుకుంటున్నారు. బావగారు చదువుకోలేదని కాదు, చదువుకున్నారు. తర్వాత ఆ పనులన్నీ చేయగలిగేది బావగారే కాబట్టి బావగారే ఆ బాధ్యతను చూసుకోగలరు అని మామయ్య గారు నమ్మినందువల్లే కదా ఆ రైస్ మిల్ బాధ్యత అంతా కూడా తర్వాత మామయ్య గారు బావగారికి అప్పచెప్తారు. మీరు అలా ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? నర్మదక్క మీరు ఎంతో ప్రేమగా చూసుకుని ఉంటారు, కానీ మిమ్మల్ని అందరినీ కాదని నర్మదక్క బావగారిని పెళ్లి చేసుకుని మీ ఇంట్లోంచి బయటికి వచ్చేసింది. అయినా సరే బావగారు అలా ఊరుకోలేదు కదా. నర్మదక్కని ప్రేమగా చూసుకోవాలి, తన ముఖంలో సంతోషం ఉండాలనే కదా మిమ్మల్ని బతుకమ్మ పండక్కి అక్కడికి రమ్మని చెప్పారు. ఒక్కసారి వాళ్ళ తరపున ఆలోచించండి. వాళ్ళ ప్రేమ పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ తరపున కూడా ఆలోచించి వాళ్ళు సంతోషంగా ఉండాలని మీరు కోరుకోవాలి కదా. మా నర్మదక్కను అక్కడ ఎంతో బాగా చూస్తారు. మా అత్త అయితే కన్న బిడ్డలా చూసుకుంటుంది. ఎప్పుడూ నర్మదక్కకు ఫుల్ సపోర్ట్గా ఉంటారు. కానీ మీరే మీ మనసు మార్చుకోవడం లేదు. గవర్నమెంట్ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం అని అంటున్నారు. గవర్నమెంట్ ఉద్యోగం కంటే ఇప్పుడు మా బావగారు తర్వాత, మా మామయ్య గారి తర్వాత అంతా చూసుకునేది తనే కదా. మీరు మా బావగారు లాంటి అల్లుణ్ణి తీసుకురాలేరు. నర్మదక్క ఎంతో ఇష్టపడి చేసుకుంది. మా నర్మదక్కను కంటికి రెప్పలా చూసుకుంటారు. మా కుటుంబం అంతా కూడా అందరూ కలిసికట్టుగా ఉంటాము. ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఎక్కడున్నాయండి? ఒకరు ఇద్దరు తప్ప. అదే మా కుటుంబంలో అయితే ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా కానీ ఒక్కరు కూడా తట్టుకుని ఉండలేరు. ప్రతి ఒక్కరు ఎంతో సపోర్టుగా ఉంటారు. మా మామయ్య గారు అయితే అందరికీ సపోర్టుగా ఉండడంతో పాటు చాలా చక్కగా అందరినీ ఒకే మాట మీద ఒకే తాటిపై నడిపిస్తారు. ఇంట్లో ఎవరొకల భయం ఖచ్చితంగా ఉండాలి కదా. అందుకనే కదా మా ఇంట్లో వాళ్ళు ఎవరికి ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. ప్రతి ఇంట్లో అందరికీ అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటున్నాయి. ప్రతి ఒక్కరూ చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మీ అమ్మాయి గవర్నమెంట్ ఉద్యోగ వ్యక్తిని పెళ్లి చేసుకుని సంతోషంగా లేకపోయినా పర్వాలేదా? లేక వేరే వర్క్ పని చేసుకునేవాడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండడం కావాలా? మీ అమ్మాయి లైఫ్ సెటిల్మెంట్ కావాలా? సంతోషం కావాలా? ఏ తల్లిదండ్రులైనా నా కూతుర్ని ప్రేమగా చూసుకుని అల్లుడు దొరకాలి అనుకుంటారు. అలాంటి అల్లుడే మా సాగర్ బావ గారు. అది అర్థం చేసుకోండి. మీరు మా మామయ్య గారితో మాట్లాడిన తీరు మంచిది కాదు. ఒక్కసారి మీరు మా మామయ్య గారితో మాట్లాడితే బాగుంటుంది. మీరు నర్మదా అలాగే సాగర్ బావ గారిని అల్లుడుగా అంగీకరిస్తే చాలా చక్కగా ఉంటుంది. తర్వాత విషయం తర్వాత చూసుకోవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగం కొంతకాలకి రిటైర్మెంట్ ఉంటుంది. ఇదైతే ఎప్పుడూ ఓన్ బిజినెస్ ఓన్ బిజినెస్గానే ఉంటుంది కదా. మా మామయ్య గారు సాగర్ బావగారి మీద ఎంతో నమ్మకంతోనే కదా ఆయన అలా చేశారు. అర్థం చేసుకోండి. గొడవలు పెంచుకోవడం కంటే సంతోషంగా ఉండడం మంచిది. మీరు మా మామయ్య గారితో మాట్లాడినంతసేపు మా నర్మదక్కను మా మామయ్య గారు ఎప్పటికప్పుడు గౌరవిస్తూనే చాలా చక్కగా కూతుర్లా చూసుకున్నారు. మీరు ఎప్పుడైతే వచ్చి ఇల్లరికం అన్నారో మా మామయ్య గారు మా అక్క విషయంలో బావగారి విషయంలో ఎప్పుడూ కోప్పడుతూనే ఉన్నారు. మీరు తప్పు చేశారు అని మీకు నేను చెప్పలేను, కానీ మీకున్నంత అనుభవం లేదు, అర్థం చేసుకోండి. మీకు ఎప్పుడూ తెలుసు కోడలు అత్తవారింట్లోనే ఉండాలి, అల్లుడు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండాలని. అల్లుడు కనుక ఇక్కడికి వచ్చుంటే అల్లుడికి విలువ ఉంటుందా? మీ అల్లుడితో పాటు మీ కూతురికి విలువ ఉంటుందా? నీకు అత్తవారిల్లు లేదా అమ్మా, పుట్టింట్లో పడి ఉంటున్నావు అని అందరూ హేళనగా చూడరా? ఇల్లరకం తెచ్చుకున్నారు అని చెప్పి బావగారిని హేళనగా చూడరా? అది అర్థం చేసుకోరా? ఎంతసేపు గవర్నమెంట్ జాబు గవర్నమెంట్ జాబు అంటారు. ఏదైనా తప్పుడు ఎలిగేషన్ వస్తే గవర్నమెంట్ జాబు ఏమాత్రం ఉంటుంది? అది అర్థం చేసుకోకుండా మీరు గవర్నమెంట్ జాబ్ అంటారు. అందరికీ అన్ని టాలెంట్స్ ఉండవండి. కొంతమందికి టాలెంట్ ఉంటుంది, టాలెంట్ని బట్టి ఉద్యోగం వస్తుంది. అంతే తప్ప ఉద్యోగం రాలేదు కదా అని వాళ్ళకు టాలెంట్ లేదు అని అనుకోవడం తప్పండి. అర్థం చేసుకొని ఇంటికి వస్తారని ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటాము. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వస్తారు అని ఆశిస్తున్నాము. రెండు కుటుంబాల మధ్య గొడవ జరగడానికి క్షణకాలం పట్టదు. అదే బంధుత్వం కలవడానికి ఆలోచించి బయలుదేరి రండి అని చెప్పి అక్కడి నుంచి కాస్త వీళ్ళిద్దరూ వచ్చేస్తారు. ఇంకా ఇద్దరూ వచ్చేసిన తర్వాత ఇంకా ఆలోచిస్తారు, అవునండి మనం మాట్లాడింది తప్పు, అల్లుడు గారిని ఇల్లరికం పంపించమని ఎలా అడగగలుగుతారండి? అలా ఎలా పంపిస్తారనుకున్నారు? అలా ఇల్లరికం పంపించే ఆలోచన మా లేదండి వాళ్ళకి. అయినా తన కూతురు తనకు బరువు కాదు. ఆడపిల్ల ఎక్కడుండాలో అక్కడే ఉండాలి తప్ప ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే ఆడపిల్లకు విలువ ఉండదు కదా అని చెప్పనేసరికి సరే ఇప్పుడు ఏంటి అని చెప్పాను. కానీ ఏమీ లేదులేండి రండి అని చెప్పి ఇంకా పదండి వెళ్దాము అని చెప్పి ఇంకా భార్యాభర్తలిద్దరూ బయలుదేరతారు. ఇంకా అలా బయలుదేరిన తర్వాత ఇంకా ఇంటికి వస్తారు. రామరాజు అప్పుడే రైస్ మిల్లు దగ్గరికి బయలుదేరతాడు. బావగారు అని చెప్పాను కానీ ఏంటి సరాసరి అల్లుణ్ణి కూతుర్ని ఇల్లరికం దగ్గరుండి తీసుకువెళ్ళిపోవడానికి వచ్చారా అనగానే, లేదండి, నేను ఎంత తప్పుడు మాట మాట్లాడానో ఇప్పుడు అర్థమవుతుంది. నేను నా కూతురి మీద ప్రేమతో నా అల్లుడు గొప్పగా బ్రతకాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇల్లరికం పంపించమని అన్నానే తప్ప మిమ్మల్ని తప్పు పట్టాలని కాదు. మీరు ఇద్దరు కొడుకులు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నా ఒక్క కొడుకైనా మీ వారసుడిగా ఉండాలి అని మీరు కోరుకున్నారు. నేను తప్పు పట్టలేను. ఎవరి కొడుకులు వాళ్ళు ఎలా ఉండాలో చూసుకుంటారు. నేను నా అల్లుణ్ణి ఇల్లరికం రమ్మని అడగడం తప్పే. అందుకు నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను. నా కూతురు నా ఇంట్లో ఉండడం కంటే మీ ఇంట్లో ఉంటేనే తను సంతోషంగా ఉంటుందని నాకు అర్థమైంది. ఎందుకంటే ఎక్కడ కూతురు ఉండాలో అక్కడే కోడలు ఉండాలి, అంతే తప్ప నా కూతురు పుట్టింట్లో ఉన్నంత మాత్రాన తనకు గౌరవం పెరగదు. అలాగని అల్లుడు నా ఇంట్లోకి వస్తే అల్లుడికి కూడా విలువ ఉండదు. నా అల్లుడికి నా కూతురికి కూడా విలువ తగ్గకూడదు. అందుకోసమనే ఇంకా నేను వాళ్ళని ఇబ్బంది పెట్టాలని అనుకోవట్లేదు. అందుకే మమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను. చూడల్లుడు, మీ నాన్నగారికి ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉండు. నా కూతురు నాకు అలాగే సపోర్టుగా ఉండాలని కోరుకున్నాను. కూతురు కదా సపోర్టుగా ఉండాలని కోరుకున్నా అది జరిగే అవకాశం లేదు. నేను తప్పు చేశానని నాకు అర్థమైంది. నన్ను క్షమించండి బావగారు అంటూ రామరాజుకి కాస్త క్షమాపణ చెప్తాడు. సాగర్ అని చెప్పాను కానీ చెప్పండి మామయ్య అని చెప్పనేసరికి, నేను నీ విషయంలో తప్పుగా మాట్లాడాను బాబు, నిన్ను తక్కువ చేసి మాట్లాడాను, నేనేమీ ఇబ్బంది పెట్టాలని కాదు అని చెప్పనేసరికి, పర్వాలేదు మామయ్య గారు అని చెప్పాను కానీ అందుకే నిన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోవడం లేదు. నువ్వు నర్మదా ఎప్పుడు కావాలంటే అప్పుడు మా ఇంటికి రావచ్చు. ఇన్ని రోజులు నీకు గవర్నమెంట్ ఉద్యోగం ఉంటేనే అల్లుడుగా ఒప్పుకోవాలి అని నేను అనుకున్నాను. కానీ గవర్నమెంట్ ఉద్యోగం కంటే మంచి సంస్కారం ఉంది. సంస్కారంగా రామరాజు గారు తన కొడుకుల్ని పెంచారని నేను అర్థం చేసుకున్నాను. అందుకోసమని ఇంకా నిన్ను అని చెప్పి ఇంకా సాగర్ని నర్మదని దగ్గరికి తీసుకుంటారు. రామరాజు అయితే చాలా సంతోషపడతాడు. క్షమించండి, అప్పుడు నేను కూడా మీ విషయంలో ఆవేశపడ్డాను అనగానే, మీరు నన్ను క్షమించడం, నేను మిమ్మల్ని క్షమించడం కాదు, అంతా ఒక కుటుంబంగా కలిసి ఉందాం, ఇక మీద నుంచి మేము కూడా మీ కుటుంబమే అని చెప్పనేసరికి చాలా సంతోషంగా ఉంది అత్తయ్య అని చెప్పనగానే, ఈ శుభ సందర్భంలో అందరికీ స్వీట్ చేసి పెట్టండి అత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా లోపలికి వెళ్ళే బుజ్జమ్మ లోపలికి వెళ్ళడంతో నర్మద వాళ్ళమ్మ కూడా లోపలికి వెళ్తుంది. రెండోదిన అని చెప్పాను కానీ ఏం చేస్తున్నారు అనగానే నేను సహాయం చేస్తాను అనగానే ఎందుకు వదినా అని చెప్పనేసరికి మనమంతం ఒకింటి వాళ్ళమైనప్పుడు మనం మనం చేసుకోవడంలో తప్పులేదు కదా అని చెప్పి అందరికీ చక్కగా గులాబ్ జాములు చేసి గబగబా తీసుకొస్తారు. ఈలోపు రామరాజు ఆనందరావు నవ్వుతూ మాట్లాడుకుంటారు. ఇలా కుటుంబం అంతా కలిసిపోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అనగానే నర్మద చెప్పింది, మీ పుట్టింటి వాళ్ళు మిమ్మల్ని ఇంకా క్షమించలేదంట కదా, త్వరలోనే మా నర్మద మీ కుటుంబాన్ని కూడా కలుపుతుంది, మా నర్మద మీద నాకు ఆ నమ్మకం ఉంది అనగానే అవును, నా నడుపు కోడలికి ఏదైనా సాధ్యమే, ఎలాంటి కష్టాన్నైనా సరే సునాయాసంగా దాటేస్తుంది, నా కోడలి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అనగానే మా నర్మద ఎప్పుడూ అంతే, అందరూ సంతోషంగా ఉండాలి, అందరితో పాటు నేను ఉండాలని కోరుకునే మనస్తత్వం మా నర్మదది, అందుకే నర్మద ఎక్కడుంటే అక్కడ సంతోషాలు కూడా వెల్లివిరుస్తాయి అనగానే తొందరలోనే నా పుట్టింటి వాళ్ళు కూడా అర్థం చేసుకుని ప్రేమకు కూడా ఒక పుట్టిల్లు ఉంది అని ప్రేమ కూడా సంతోషపడేటట్టు తొందరలోనే జరగాలని కోరుకుంటాను అని చెప్పాను. కానీ ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి ఇంకా వియ్యపురాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి ఇంకా ఏంటి ఇద్దరూ తెగ కలిసిపోయినట్టున్నారు అని చెప్పాను కానీ నీ గురించే మాట్లాడుకుంటున్నాం నర్మదా అని చెప్పాను కానీ ఏం చెప్తున్నారు మా అత్తయ్య గారు, నేను ప్రతి విషయంలో సాధిస్తాను అని చెప్తున్నారా అని చెప్పనేసరికి లేదు, నా మధ్య కోడలు ఎక్కడుంటే అక్కడ సంతోషాలు వెల్లివిరుస్తాయి అని చెప్తున్నారు. నువ్వంటే మీ అత్తయ్య గారికి చాలా ఇష్టం, ఆవిడ నీ గురించి చెప్పినప్పుడు ఆవిడ కళ్ళల్లో ఆ సంతోషాన్ని నేను చూశాను నర్మదా, నువ్వు ఎక్కడున్నా అంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటావు, నీ సంతోషంతో మీ అత్తయ్య గారు పుట్టింటిని కూడా ఈ ఇంటికి ఒకటి చేయాలి, ఇద్దరి మధ్య ఉన్న విరోధం దూరం చేయాలి అనగానే తప్పకుండా అమ్మ, తొందరలోనే అది కూడా జరుగుతుంది. రెండు కుటుంబాలు మొత్తం ఈ ఇంటికి మొత్తం అన్ని కుటుంబాలు కలిసి సంతోషంగా గడుపుకునే రోజు తొందరలోనే ఉంది, అలా తీసుకొస్తాను అని చెప్పి నర్మద చెప్తుంది. ఇంకా అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నర్మద ఇటు ప్రేమ అందరూ కూడా హ్యాపీగా ఉండేసరికి వల్లి కాస్త చూసి తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే ఎవరైనా సంతోషంగా ఉంటే వల్లి చూసే మనస్తత్వం కాదు కదా, కుళ్ళుకుని చావడమే కదా దాని బుద్ధి అని అనుకుంటూ అందరూ కూడా అనుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి రామరాజుని ఆనందరావు క్షమాపణ కోరి సాగర్ని అల్లుడుగా ఒప్పుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.